21వ శతాబ్దం భారత్ ఆసియాన్ శతాబ్దమని ప్రధాని నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. మలేషియాలో జరిగిన ఆసియాన్ శిఖరాగ్ర సదస్సును ఉద్దేశించి వర్చువల్ గా ప్రసంగించిన ప్రధాని భారత్ యాక్ట్ ఈస్ట్ పాలసీకి ఆసియాన్ దేశాలు మూలస్తంభమని పునరుద్ఘాటించారు. 2026ను ఆసియాన్ భారత్ సముద్ర సహకార సంవత్సరంగా మోదీ ప్రకటించారు.
మలేషియాలోని కౌలాలంపూర్లో జరిగిన ఆసియాన్ శిఖరాగ్ర సదస్సును ఉద్దేశించి ప్రధాని నరేంద్ర మోదీ వర్చువల్గా ప్రసంగించారు. సదస్సును విజయవంతంగా నిర్వహిస్తున్న ఆతిథ్య మలేషియా ప్రధాని అన్వర్ ఇబ్రహీంను మోదీ అభినందించారు. 21వ శతాబ్దం భారత్ ఆసియాన్ దేశాల శతాబ్దమని ప్రధాని ఉద్ఘాటించారు. ఈ ఏడాది సమ్మిట్ థీమ్ అయిన సమ్మిళితత్వం, స్థిరత్వం భారత్ ఆసియాన్ ఉమ్మడి ప్రయత్నాల్లో స్పష్టంగా ప్రతిబింబిస్తుందని చెప్పారు. విద్య, పర్యాటకం, సైన్స్, టెక్నాలజీ, ఆరోగ్యం, గ్రీన్ ఎనర్జీ, సైబర్ భద్రత రంగాల్లో ద్వైపాక్షిక సహకారాన్ని మరింత ప్రోత్సహిస్తున్నట్లు తెలిపారు. ఆసియా అంతటా శాంతి, శ్రేయస్సు కోసం భారత్ ఆసియాన్ మధ్య సహకారం ముఖ్యమని ప్రధాని నొక్కి చెప్పారు. భారత్ యాక్ట్ ఈస్ట్ పాలసీకి ఆసియాన్ ప్రధాన మూలస్తంభమని ప్రధాని వ్యాఖ్యానించారు.
भारत और आसियान मिलकर विश्व की लगभग एक चौथाई जनसंख्या को रिप्रेजेंट करते हैं। हम सिर्फ ज्योग्राफी ही शेयर नहीं करते, हम गहरे ऐतिहासिक संबंधों और साझे मूल्यों की डोर से भी जुड़े हुए हैं। हम ग्लोबल साउथ के सहयात्री हैं। हम केवल व्यापारिक नहीं, सांस्कृतिक साझेदार भी हैं। आसियान भारत की एक्ट ईस्ट पॉलिसी का मुख्य स्तंभ है। भारत सदैव आसियान सेंट्रलिटी और इंडो पैसिफिक पर आसियान के आउटलुक का पूर्ण समर्थन करता रहा है। अनिश्चितताओं के इस दौर में भी भारत ASEAN comprehensive strategic partnership में सतत प्रगति हुई है और हमारी ये मजबूत साझेदारी वैश्विक स्थिरता और विकास का सशक्त आधार बनकर उभर रही है।
ప్రతి విపత్తులోనూ ఆసియన్ భాగస్వామ్యులకు భారత్ ఎల్లప్పుడూ అండగా నిలిచిందన్నారు. విపత్తు, సముద్ర భద్రత, నీలి ఆర్థిక వ్యవస్థలో ఇరు భాగస్వామ్యాల మధ్య సహకారం వేగంగా పెరుగుతోందన్నారు. 2026ను ఆసియన్ భారత్ సముద్ర సహకార సంవత్సరంగా మోదీ ప్రకటించారు. శాంతియుత, స్థిరమైన, సంపన్నమైన ఇండో పసిఫిక్ ప్రాంత అభివృద్ధికి భారత్ కట్టుబడి ఉందని ప్రధాని పునరుద్ఘాటించారు.
21वीं सदी हमारी सदी है, भारत और आसियान की सदी है। मुझे विश्वास है कि आसियान कम्युनिटी विजन 2045 और विकसित भारत 2047 का लक्ष्य पूरी मानवता के लिए एक उज्जवल भविष्य का निर्माण करेगा। आप सभी के साथ भारत कंधे से कंधा मिलाकर इस दिशा में काम करने के लिए प्रतिबद्ध है।
ఈ సందర్భంగా ఆసియాన్లో కొత్తగా చేరిన ఈస్ట్ తైమూర్కు ప్రధాని మోదీ స్వాగతం పలికారు. భారత్కు సమన్వయకర్తగా పనిచేస్తున్నందుకు ఫిలిప్పీన్స్ను ప్రశంసించారు. థాయిలాండ్ మహారాణి సిరికిట్ మృతికి ప్రధాని సంతాపం వ్యక్తం చేశారు.